రైతులందరికీ ఎంతో ఇష్టమైన పండుగ పోలాల అమావాస్యని రైతుకు వెన్నుదన్నుగా నిలిచే కాడెద్దులను గోవులను పూజించే మన హిందూ సంస్కృతి గొప్పదనాన్ని పండగ వేళ ప్రజలందరికీ పోలాల అమావాస్యను పరమేశ్వరుని కృప ఎల్లప్పుడూ రైతులు వానాకాలంలో తడుచుకుంటూ, చలికాలంలో వణుకుతూ, ఎండాకాలం కష్టపడుతూ రైతులు పండించిన పంటకు మార్కెట్లో గిట్టుబాటు ధర మంచిగా రావాలని, రైతులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ భైంసా పట్టణానికి చెందిన అన్ని వాడల వారు రైతులు తమ యొక్క ఎడ్లను అలంకరించుకుని కిసాన్ గల్లీలోని రోకట్ హనుమాన్ టెంపుల్ వద్దకు తీసుకొచ్చి భగవంతుని చుట్టూ ప్రదక్షిణ చేసి తమ తమ ఇంటికి వెళ్లి ఎడ్లకు మంగళహారతులు నైవేద్యాలతో రైతులు పూజించడం జరుగుతుంది. రైతు లేనిదే రాజ్యం లేదు. ఎందుకోసమంటే రైతన్నులు దేశానికి వెన్నెముక లాంటి వారు. ఈ కార్యక్రమంలో పవర్ రామారావు పటేల్ ఎమ్మెల్యే, మాజీ ఎక్స్ చైర్మన్ బి గంగాధర్, వాడవాడల నుంచి వచ్చిన సర్పంచులు, ఉప సర్పంచులు మరియు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు.
కూడా ఏదైతే హిందూ జాతి ఆది ఔర్ అనంత్ అంటే దీనికి పుట్టుక లేదు. కొన్ని వేల సంవత్సరాలు, వందల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల నుంచి హిందూ మతం, హిందూ జాతి ఏర్పడింది. కాబట్టి చివరికి ఎన్నో మీరు ఒక ఈరోజు చూస్తున్నట్లయితే ఒక వస్తువు తయారైతే దానికి పుట్టుక తేదీ ఉంటుంది, దానిపైన అదేవిధంగా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఈరోజు ఒక మనిషి జననమైన తర్వాత చావు కూడా ఉంటుంది. కానీ హిందూ అలాంటి హిందూ మతంలో పుట్టడం మన చాలా గొప్ప కారణం, గర్వంగా ఫీల్ అవ్వాలి అందరూ. ఏదైతే ఈ పండుగ కావచ్చు, ప్రతి ఒక్కరు వేరే ధర్మం వాళ్ళు విమర్శిస్తారు, నెలకు ఒక పండుగ ఉంటుంది ఎందుకు ఇట్లా అని చెప్పేసి. ఏదైతే మీరు చూస్తున్నట్టయితే ప్రపంచంలో ఆర్థిక మాంద్యం ఏర్పడ్డది, కానీ భారతదేశంలో మాత్రం ఏర్పడలేదు. ఎందుకంటే ఈరోజు పండుగల వల్ల మీరు చూస్తున్నట్టయితే ఎడ్ల పొలాల వల్ల ఎందరో మంది బతుకుతారు, గణేష్ వల్ల ఎందరో మంది వల్ల మనం ఇప్పటికీ బట్టగట్టగలుగుతున్నాము. ఆ రకంగా ఏదైతే రాబోయే రోజుల్లో గణేష్ నవరాత్రులు కావచ్చు, దుర్గా నవరాత్రులు కావచ్చు, అందరికీ కలుపుకొని పరమత సహనం పాటిస్తూ చాలా బ్రహ్మాండంగా రాబోయే పండుగ జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
గో మాతాకి హర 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 హర. ఈరోజు శ్రావణ మాసం చివరి రోజు, అమావాస్య రోజు హిందూ సోదరులందరూ ఎడ్ల పొలాల పండుగ జరుపుకుంటున్నారు. ఈరోజు మా భైంసాపట్నంలో గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నేతాజీ యూత్ ఏదైతే ఇక్కడ స్టేజ్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్క అక్కడి నుంచి ప్రతి గల్లీ నుంచి వచ్చిన ఎడ్లకు స్వాగతం పలుకుతున్నారో వాళ్ళకు నా తరఫున, నా పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్న అందరు హిందూ బాంధవులకు, ముంగట ఉన్న మా హిందూ బాంధవులకు కూడా నమస్సుమంజలి తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ యొక్క పండుగ అంటే చాలా సౌధంగా మనం ప్రతి పండుగ హిందువులో చాలా ఘనంగా జరుపుకుంటాం. ఈ పండుగ కూడా మన ఎడ్ల పండుగ ఏదైతే ఘనంగా జరుపుతున్నాం, సభలతో ఉండాలా, ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలా, పాడే పంట మంచిగా పండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
పండగలు మీరున్నది ఒక వాతావరణంలో, ఆ వాతావరణం రావడం అంటే మీరు మీ మనస్సు విప్పి మరొక్కసారి భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, హర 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 హర. ఒక విషయం, ఈరోజు మనమందరం ఆ శివుని ఆశీస్సులతో ఈరోజు మనం ఈ పండగని జరుపుకుంటున్నాం. శ్రావణ మాసం మొదటి రోజు కాశీ నగరంలో గంగాదేవిని పూజించిన తర్వాత ఈ శ్రావణ మాసం ప్రారంభం జరుగుతుంది. మిత్రులారా, శివుని తలపై ఉండే గంగను పూజించాలి. ఆ తర్వాత పంచమేస్తే శివుని మెడలో ఉన్న నాగు పాముని పూజించా. ఆ తర్వాత శివుని కొప్పులో ఉంటుంటే చంద్రుణ్ణి పూజించా. ఆ తర్వాత శివుణ్ణి మోస్తున్న నా బసవన్నను పోలాల అమావాస్య చివరి రోజున పూజిస్తున్న వాడే హిందువు. శివుని యొక్క వాహనము కూడా పూజించబడుతున్నటువంటి నమ సమాజ నిర్మాణంలో పాల్గొన్నటువంటి రైతు సోదరులారా, మీ ఇంట్లో మీ ఎడ్ల రూపంలో, బసవన్న రూపంలో, గోమాత రూపంలో శివుడు ఉన్నాడని మీరు ఎప్పుడైనా గమనించారా? లేదు. శివుడు గుళ్ళో లేడు. శివుడు నేను రైతు ఇంట్లో ఉంటాను, నేను రైతు పంట పండించే వారి ఇంట్లో ఉంటానని గోమాత రూపంలో మీ ఇంట్లో ఉన్నాడు. బసవన్న రూపంలో, ఎడ్ల రూపంలో మీ ఇంట్లో ఉంటే ఈరోజు దురదృష్టం ఏంటంటే కిసాన్ గల్లీ అనేటువంటి ఒక్క మున్నూరు కాపు గల్లీలో కూడా వంద జతలు ఉండాల్సినటువంటి ఈరోజు ఎడ్లు ముప్పై జతలకు తగ్గిపోయాయి. మాటలు ఎన్నైనా మాట్లాడచ్చు, కానీ ఒక్క జత ఎడ్లు పెంచి చూడండి మిత్రులారా, రైతులారా. మీకు ఎప్పుడు తోడు నీడగా ఉండేటువంటి ఈ బసవన్నలను మీరు ఎప్పుడైతే బజారుకు పంపించారో అప్పుడే మీ ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయింది సోదరులారా. అందుకే రైతులు అప్పుల పాలవుతున్నారు. రుణమాఫీ లభించింది, రైతు బంధు లభించింది, రైతు భరోసా లభించింది, కిసాన్ సమ్మాన్ నిధి లభించింది. కానీ కిసాన్ సంతోషంగా లేడు. ఎందుకు? మీరు మీ సంస్కృతిని మర్చిపోయారు, మీ సంప్రదాయాలను మర్చిపోయారు, మీ ఇంట్లో ఉన్న గోమాతను బయట పంపించారు. ఇప్పుడు చెప్పండి, మీరు పండించే పంటల్లో కెమికల్ రసాయనాలు పం స్ప్రే చేసి మీరు మాకు పెడుతున్నటువంటి అన్నంలో కూడా విషాన్ని కలిపి పెడుతుంటే తిని ఈ దేశ యువత ఏమైపోతుందో ఒక్కసారి గమనించాలని మిత్రులారా. కాబట్టి మీరు సేంద్రియ ఎరువులను వాడుతూ మీరు పంట పండిస్తే మీరు అధిక అధిక రేట్లతో ఇక్కడ ఎరువులు లభిస్తున్నాయని ఒక ఉద్దేశంతో మీరు కెమికల్ మందులు వాడుతున్నారు. అధిక ఉత్పత్తి లభిస్తుందని చెప్పేసి కెమికల్ ఎరువులు వాడుతున్నారు. దయచేసి ఆ కెమికల్ పంటతో పండినటువంటి పంట మీరు తింటున్నారు, మేము తింటున్నాను. అందుకే అందరికీ బీపీ, షుగర్, లివర్ చెడిపోయి ఈరోజు అందరూ అనారోగ్యం పాలవుతున్నాము. కాబట్టి ఇప్పుడిప్పుడే.
నన్ను కోతా కమ్మకురా, నన్ను కోతా కమ్మకురా.
ప్రవీణ్ గారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు. చక్కటి
నా యొక్క నమస్కారము. జై జవాన్, జై కిసాన్. ఒక రైతు వానాకాలంలో తడుసుకుంటూ, చలికాలంలో వణుకుతుంటూ, ఎండాకాలంలో ఎండ దెబ్బలు తగులుకున్నా చేళ్ళ పని చేసుకుంటూ ఆ యొక్క పశువులను ఈరోజు పరిశుభ్రంగా మొత్తం ఎడ్లను కడిగేసి ఈరోజు పోలాల అమావాస్య సందర్భంగా అందరికి ప్రతి ఒక్క హిందూ బంధువులందరికీ నా యొక్క నమస్కారములు. దుక్కి దున్ని నావమ్మ చందమామ రైతు మొక్క నాటి నాడమ్మా చందమామ, దుక్కి దున్ని నాడమ్మా చందమామ రైతు మొక్క నాటి నాడమ్మా చందమామ. మండు టెండలో మలమలలాడే తిండి లేక తిప్పళ్ళు ఆయనే, తిండి లేక తిప్పళ్ళు ఆయనే, మండు టెండలో మలమల మాడే తిండి లేక తిప్పళ్ళు ఆయనే, తిండి లేక తిప్పళ్ళు ఆయనే, భార్య బిడ్డలను వెంట పెట్టుకొని ఓ ఓ భార్య బిడ్డలను వెంట పెట్టుకొని సక్కంగా నువ్వు పంటను కలిసి సక్కనైన పంటను తీసి చందమామ రైతు సావుకారి బాకిని తీర్చే చందమామ, సక్కనైన పంటను తీసే చందమామ రైతు సావుకారి బాకిని తీర్చే చందమామ.
సతీష్ నగర్ గణేష్ నగర్ వాసులందరికీ స్వాగతం, సుస్వాగతం.
అదేవిధంగా రైతులకు పండించిన పంటలకు మంచి రేటు మార్కెట్లో గిట్టుబాటు ధర రావాలని మనస్ఫూర్తిగా ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటున్నాను.
గణేష్ నగర్ బసవ నగర్ స్వాగతం, సుస్వాగతం.
ఈ అవకాశం ఇచ్చిన నేతాజీ యువజన సంఘం తరఫున ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారము. ఇక్కడున్న పెద్ద ఉన్న వారందరికీ నా యొక్క నమస్కారం.
స్వాగతం సుస్వాగతం. బసవన్నకు పూజా కార్యక్రమం నిర్వహించాల్సిందిగా కోరుతున్నాం. సంఘ సభ్యులు మరి అతిథులు అందరూ కలిసి కార్యక్రమం నిర్వహించాల్సిందిగా కోరుతున్నాం. ఆరా ఆరా ఆరా.
भावार्थी ओवाळो तुझ करपर गौरा जय देव.
वाळू तुझ कर्पूर गौरा जय देव जय देव.
दैवी दैत्य सागर मंथन केले, या माझी अवचित जे उठले ते तो आपण शरण प्राशन केले.
मंतर केले माझे अवचित्त जे उठले हेत्वा प्राशन केले
नीलकंठ नाम प्रसिद्ध झाले.
झाले देव शंकर शंकरा वाळू भावाती वाळू तुझ कर्पूर गौरा जय देव जय देव.
जय देव जय देव जय हो शंकरा स्वामी शंकर. आरती ओवाळू भावार्थी ओवाळू तुझ करपर गौरा जय देव जय.
व्याघ्रापण सुंदर नारी पंचानन नमो कोटीचे बी.
व्याघ्रांबर सुंदर वारी पंचान मर्मोहन सुख शतकोटीचे बीजंते प्रचोदयात.
ओम तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि.
तन्नो रुद्र प्रचोदयात.
ओम तत्पुरुषाय विद्महे चक्रतुंड
तन्नो नंदीश्वर प्रचोदयात.
मंत्र अंजलि समर्पयामि.
नमस्कार.
మనస్ఫూర్తిగా కోరుచు నేతాజీ యువజన సంఘం వారు.
కిసాన్ సేవా సేవా సమితి అధ్యక్షులు అల్లం గారు వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మా కార్యక్రమం ఇచ్చేటువంటి గాలిరాజు గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
బంధువులందరికీ పోలాల అమావాస్య శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఏదైతే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే రాంబాబు పటేల్ గారికి, విధంగా డయాస్పై ఆసీనులైనటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారములు. గత అనేక సంవత్సరాలుగా ఈ వేదికను ఏర్పాటు చేసి రైతులు కావచ్చు, పైసా పట్టణంలో ఒక